ఓం మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అనంతశక్తి సంపన్నమమలం కాలవేదినం వందే కాళీప్రసాదం మత్కామితార్థప్రదం గురు. ఓంకార పంజరసుఖీ ఉపనిషదుద్యానకేళికలకంఠీ ఆగమ విపిన మయూరీ ఆర్యాం అంతర్విభావయే గౌరీ గౌరీ గౌరీ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇందరి దేవతల్ని మనకు దర్శనమిప్పించి మనలో మన మధ్యనే ఉంటూ ప్రకాశిస్తున్నటువంటి మరి ఇంతటి కార్యక్రమాన్ని సంకల్పించడమే కాకుండా మనందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. కనిపించనివ్వండి, కనిపించని, ఎందుకంటే నాకు కనిపించలేదంటే ఈ పాటికి మనం వెళ్ళిపోయేవాళ్ళం కదా. వెళ్ళడల్లా అందరం ఇక్కడే ఉంటున్నాం. ఎందుకంటే గొప్ప సుకృతం మనందరికీ చేసుకుంటేనే ఈ పుణ్యభూమి యందు మనం ఇలా నిలబడగలిగాం. శ్రీ స్వామివారు మరి ఎంత అమ్మని ఆరాధించబట్టి మరి ఒక పక్కన స్వామివారు అన్నట్టుగా పూలవర్షం, అది పూలవర్షం కురిపిస్తోంది అమ్మ. శాంతం ముద్దగా తడిచెట్టుగా ఏమీ వర్షం రానివ్వటంలే, దయ అనుగ్రహం అది. ఎందుకంటే మనకి కూడా అప్పుడప్పుడు అలా చల్ల చల్లగా పడుతూ ఉంటే బాగుంటుంది, వేడిగా ఉంటుందేమో. అందుకని అమ్మ తన సన్నిధికి మన అందరినీ తెచ్చుకొని కూడా మరి ఆకాశగంగని మన మనకి కురిపిస్తూ మరి ఇంతటి కార్యక్రమాన్ని సంకల్పించి జరిపిస్తున్నారంటే శ్రీ స్వామివారి దివ్య చరణారవిందములకు శిరసా ప్రణమిల్లుతూ మహాత్ములందరి పాదములకు నమస్కరిస్తూ భక్తులందరిలో ఉన్నటువంటి జగన్మాతకు పరమేశ్వరుడికి శిరస ప్రణమిల్లుతూ సర్వేభ్యో మహాభక్తేభ్యో నమః. ఎలా అయినా అమ్మ యొక్క ప్రేమ చాలా అమృతం అండి. ఎందుకంటే మన స్వామివారు అమ్మని ఆరాధించి ఆరాధించి ఎక్కడెక్కడో ఉన్నటువంటి నేను చూడలేదు ఎక్కడ ఇంతమందికి ప్రసాదం పంచిపెడతారని, ఇంతమందికి మనకి అమ్మ యొక్క ప్రసాదాన్ని మనకి అందిస్తున్నారంటే అసలు దాని వెనుక కార్యకర్తలు ఎంత భక్తి తత్పరతతో ఉండబట్టి ఇవన్నీ జరిపిస్తున్నారో. అందుకని మనందరం కూడా అమ్మ, ఎందుకంటే ఆ బ్రహ్మ బీజము మా అమృత బీజము. అమ్మా అంటే వద్దని ఎవ్వరూ అనలేరండి. గుమ్మం ముందుకు వచ్చినటువంటి వారు అమ్మా అన్నారనుకోండి, అయ్యో ఎందుకు వచ్చాడో అని గబగబా మనం ఇంట్లో ఉన్నవేవో తీసుకెళ్ళి వేస్తూ ఉంటాం. ఇక్కడ సాక్షాత్తు జగన్మాత దగ్గరికే మనం వచ్చాం అందరం కూడా. అంటే అమ్మ యొక్క బీజాక్షరాలు ఏమున్నాయి? బ్రహ్మామృతాన్ని ప్రసాదించేటువంటి తత్వం అమ్మవారిది. అటువంటి అమ్మ అనుగ్రహంలో మనందరం కూడా తడిచిపోతున్నాం. ఇప్పుడు ఇక్కడ మన యొక్క అమ్మ అనుగ్రహంలో తడిచిపోతున్నాం మనం. ఈ అమ్మ యొక్క అనుగ్రహంలో మనం తడిచిపోతే ఏమవుతుంది అంటే, అందుకని మన జన్మ జన్మల నుంచి వస్తున్నటువంటి వాసనలన్నీ కరిగి మళ్ళా మరు జన్మ లేకుండా, ఎందుకంటే గురువుల దర్శనం మనకి ఎందుకు అయింది అంటే ఎన్నో జన్మల పుణ్యం రాశీభూతమైతే కానీ మనకి మహాత్ముల దర్శనం అవ్వదు. అటువంటి మహాత్ముల దర్శనం చేసుకోవటమే కాకుండా చూడండి, మనకి ఆ లలితా సహస్రనామంలో ఇంత విపులంగా మనకి అర్థం చెప్పేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా? హత్తుకుపోయేట్టు, మన హృదయానికి హత్తుకునేట్టుగా అమ్మ యొక్క దివ్యమైనటువంటి నామాల్లో ఉన్నటువంటి భావనని మనందరికీ అందిస్తున్నారు. అటువంటి మహానుభావులు, మహాత్ములు వారు చెప్పరండి, వారు కనిపించకుండా ఉంటారు గురువులు అనేటువంటి వాళ్ళు. అందుకనే గుకారశ్చంధకార రుకారస్థ నిరోధక అంధకార నిరోధిత్వాత్ గురురతి విధీయతే. గురు శబ్దం చెప్తోంది మనకి. ఎందుకంటే అంధకారాన్ని జన్మ జన్మల నుంచి వస్తున్నటువంటి ఒక అంధకారం ఉన్నది మనకి. ఇప్పుడు మన కళ్ళన్నీ దేన్ని ఆశ్రయించున్నాయి? కరెంటును ఆశ్రయించున్నాయి. కరెంటు లైట్లు వేస్తేనే కనిపిస్తున్నాయి మన కంటికి.
కానీ మనం కళ్ళు మూసుకున్నప్పుడు మరి ఏం కనిపిస్తోంది? మనలోకి మనం వెళ్ళినప్పుడు ఎవరు కనిపిస్తున్నారు? మన ఆరాధ్య దైవాన్ని మనం చూడగలగాలి. ఆ ఆరాధ్య దైవాన్ని మనకి చూపించడం కోసమే మహాత్ములు అవనిపై మరి అవతరించి మనకి తెలియనటువంటి విషయాలన్నింటినీ కూడా తెలియజేసి, ఎందుకంటే ఎక్కడెక్కడో మారుమూల ఎక్కడో లోతుల్లో ఉన్నటువంటివన్నీ కూడా మనకి నేర్పిస్తారు గురువులు అనేటువంటి వారు. అటువంటి గురువుల్ని మనం ఎలా దర్శించాలో కూడా మరి మహాత్ములు మనకి తెలియజేశారు. నరుడని చూచినావో గురునాథు కృతార్థత నొందజాలవు, ఈశ్వరుడని నమ్మినావో అల బ్రహ్మ పదార్థమెరుంగవచ్చు, నీ సరియగు లక్ష్య ఒక్కటియే చాలును సాధనలెల్ల కూర్చు. ఈశ్వరుడని నమ్మి భక్తి మనసా మనసా గురుపాదములాశ్రయింపుమా. ఏమని చెప్తున్నారు అందులో? మళ్ళాగా మా గురుదేవులు అంటుండేవారు, ఒక ఆకారంతో కనిపించకపోతే కనిపించని దేవుడి కోసం మనమెందుకు రెపరెపలాడడం, ఇంత సృష్టి కనిపిస్తుంటే అనుకుంటాడట మానవుడు. పోనీ అనుగ్రహించి ఒక రూపం ధరించి అనుగ్రహించాడే అనుకోండి, అనుగ్రహిస్తే మళ్ళాగా రెండు కాళ్ళు రెండు చేతులు అంతే కదా అని మానవ దృష్టితో వెళ్తాడు కానీ మాధవ దృష్టిలో చూడలేకపోతాడు. అందుకని మనకు మనం అందరం ఏంటంటే మానవ జన్మ రావటమే కాకుండా శ్రేష్టమైనటువంటిది మనందరికీ కూడా ఆధ్యాత్మిక దృష్టి కలిగి ఉన్నాం మనందరం కూడా. ఆధ్యాత్మిక విద్య అన్నింటిలో కంటే ఆయన కృష్ణ భగవానుడు చెప్పాడు భగవ భగవద్గీతలో, ఆధ్యాత్మిక విద్య నేను అని. అక్కడ అటువంటి ఆధ్యాత్మిక విద్య అంటే తనను తాను గుర్తించడం. ఎందుకంటే మనం సంపాదించినవన్నీ ఇక్కడ ఉండిపోతాయండి, మనతో ఏ ఒక్కటి రాదు. మనతో వచ్చేదేంటి? మనం చేసుకున్న సుకృతం దుష్కృతం చైవ గచ్చతి మను గచ్చతి అని శాస్త్రం చెప్తుంది. అందుకని మనం పుణ్యం చేసుకోవాలి. పుణ్యం ఎవరి ద్వారా చేసుకుంటాం మనం? ఇటువంటి మహాత్ములను ఆశ్రయిస్తే. ఏది మనకు శ్రేష్టమైనటువంటిది, ఏది ఆచరిస్తే మనం మరు జన్మ లేకుండా ఉండగలుగుతాము అనేటువంటి విషయాన్ని మహాత్ములు మనకి తెలియజేస్తారు. అటువంటి మహాత్ములు మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. సద్వినియోగపరచుకోవాలంటే చెప్పింది చెప్పినట్టుగా మనం ఆచరించాలి. ఆచరించి తరించిన వారు ఎందరెందరో ఉన్నారు, ఇప్పటికీ సువర్ణాక్షరాలతో ప్రకాశిస్తున్నారు అందరు కూడా. ఎంతమందో మహామహా భక్తులతో ప్రకాశించిన దేశం మనది.
అటువంటి ఆధ్యాత్మిక దేశం మనది. అటువంటి దేశంలో మనకి జన్మ వచ్చింది. ఈ జన్మలో అటువంటి ఆధ్యాత్మికంగా మనకి ఆత్మ ఆధ్యాత్మిక దృష్టిని మనకి అలవర్చడం కోసం మహాత్ములు మన మన అనుగ్రహించి అవతారం ధరించి మన మధ్యనే సంచరిస్తున్నారు. కాబట్టి ఈశ్వరుడని నమ్మి భక్తి మనసా గురుపాదములాశ్రయింపుమా. ఎందుకంటే దేవతలు చాలా చోట్ల ప్రతిష్టలు మానవుల చేత చేయించుకుంటున్నారు, మహాత్ముల చేత చేయించుకుంటున్నారు. అవన్నీ ఎక్కడ గుళ్ళు అక్కడే ఉండిపోతున్నాయి, ఆ దేవతలు అక్కడక్కడే ఉండిపోతున్నారు. కానీ నడిచి వచ్చే దేవుడు ఏం చేస్తున్నాడు? కాకుండా అదే దివ్యత్వము గుర్తిస్తే నీలో కూడా ప్రకాశిస్తోంది అని మనకి ఏకత్వాన్ని మనకి ప్రసాదిస్తున్నారు. అటువంటి మహాత్మ యొక్క అనుగ్రహాన్ని మనందరం కూడా కలిగి ఉన్నాం. మనం ఎన్ని జన్మల పుణ్యం రాశీభూతం చేసుకున్నామో. కాబట్టి మహాత్ములు చెప్పినట్టుగా మనం ఆచరించి, అమ్మ చూడండి, లలితమ్మ, లలితా పరాంబిక రాజరాజేశ్వరి తల్లి ఎంత ఆనందంగా ప్రకాశిస్తోందో తన బిడ్డ చేత ఇన్ని చేయించుకుంటూ. మరి ఆ అమ్మ యొక్క అభయహస్త కిరణాలు ఎప్పుడూ మనపై వర్షిస్తూ ఉండాలని, అటువంటి అనుగ్రహానికి మనం అందరం పాత్రులమై ఉండాలని, ఆ అమ్మ యందు, అమ్మ మనకి ప్రసాదించిన గురువుల యందు కూడా, మహాత్ముల యందు కూడా మనం మనకు అటువంటి అఖండ భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలని, అటువంటి జ్ఞానాన్ని మనం పొందాలని మనం భగవంతుడికి శిరసా ప్రణమిల్లుతూ అటువంటి శక్తిని, భక్తిని, అఖండ సాధనా సంపత్తిని శ్రీ గురుదేవులు జగన్మాత రాజరాజేశ్వరి తల్లి మనందరికీ ప్రసాదించాలని నమస్కరిస్తూ హరి ఓం తత్సత్.
మాతా మహారాజ్ఞికి
జై జై జగన్మాతకు, లలితాపరా పట్టాంబిక రాజరాజేశ్వరి మాతకు.
జై. అమ్మా, ఇంకొక ఐదు నిమిషాలు ఉంది. మీరు ఇప్పటి వరకు చాలా లో ఎప్పుడూ కూడా మనం ఆశీర్వాదం పొందేటట్టు ఉండాలి, అనుగ్రహాన్ని పొందేటట్టు ఉండాలి, ఆగ్రహాన్ని మనం పొందకూడదు. అందుచేత తర్వాత వెంటనే మిమ్మల్ని వదిలిపెట్టేస్తాం. ఇంకా వేరే నేను ఉపన్యాసాలు పెట్టుకోవటం లేదు. మా ఆశ్రమ ప్రెసిడెంట్ గారు హనుమంతరావు గారు, తొండెపు హనుమంతరావు మహాదాత కాబట్టి వారు ఈ కార్యక్రమాలన్నింటిలోనూ కూడా ముందు ఉండి నడిపిస్తూ ఉన్నారు. వారు ఒక ఐదు నిమిషాలు వారి యొక్క వాక్యని వినిపింపజేస్తారు. మీరు శ్రద్ధగా విన.
పడిన తర్వాత ఈయన గోల మాకేంటని కోపడతారు అని కొద్దిగా భయంగా ఉంది. టైం అయిపోయింది, వాన వస్తుంది. కానీ మనం వచ్చిన పని మన పని మనం చేసుకుని వెళ్ళిపోవటం కాకుండా మనం ఎక్కడికి వచ్చాము, ఏ మన దేవాలయం గడిచిన పదకొండేళ్ల బట్టి సుమారుగా అనేక పద్ధతుల్లో డెవలప్ చేసి ఇప్పుడు అన్ని రకాలుగా ఇటువంటి గొప్ప వాతావరణం మనం కల్పించుకోగలిగాం. మనం ఇవాళ లలితా సహస్రం పన్నెండు వందల మంది, సుమారుగా వెయ్యి మంది పైన మాతృమూర్తులైన సోదరిమణులు చదువుతుంటే శ్రవణానందంగా ఉంది, పరమ పవిత్రంగా ఉంది. ఈ ఏరియా అంతా వైబ్రేషన్తో చాలా గొప్పగా మారిపోయిందని చాలా పద్ధతిగా చదివారు. అమ్మాయి సోదరు చెప్పారు, తప్పులు లేకుండా, తప్పులు సమస్యే లేదు. ఎంతమంది ఏమాత్రం చదువుకోని వాళ్ళు కూడా మామూలుగా హాయిగా చదివేస్తుంటే గట్టిగా చెప్పాలంటే నాకు సిగ్గేస్తుంది, నేను చదవలేను, నా వల్ల కాదు. అరవై ఐదేళ్ల క్రితం ఇంజనీరింగ్ పాస్ అయ్యాను, కానీ నా వల్ల కాదు. అది మీ వల్లే అయింది. మీ అందరికీ నా మనసారా అభినందనలు తెలియపరుస్తున్నాను. స్వామీజీ ఏ ప్లాన్ చేసినా, ఏ కార్యక్రమం చేసినా ఖచ్చితంగా విజయవంతంగా పూర్తవుతుంది. అమ్మ దయ, వారి ప్లానింగు, మా అందరూ మనం కాంట్రిబ్యూట్ చేయటం. అనేక రకాలుగా మన దేవాలయం చాలా ఎంత హాయిగా ఉంటుందంటే, ఇంత చేసే కార్యక్రమాలు ఏ పండక్కి ఏ విశేషం ఏ సాంప్రదాయం ప్రకారం దైవ కార్యక్రమాలు జరగాలో ప్రతి కార్యక్రమం సంవత్సరం మొత్తం మీద ఇంత గొప్పగా జరిగే దేవాలయాన్ని మీరేమన్నా చూశారా? జరగలేదు. స్వయంభూలైన అమ్మవార్లు ఉన్నారు. నేను అక్కడ అది తప్పు ఇది తప్పు అని కాదు నా పాయింట్. మనమందరం కష్టపడి ఈ దేవాలయాన్ని ఇలా నిర్మించుకోగలిగాం, మంచి వాతావరణం తెచ్చుకోగలిగాం. ఇక అన్నీ అయిపోయినాయి, పుష్కరణ అయిపోయింది, నవగ్రహశాల అయిపోయింది. శివ స్వామీజీ వాళ్ళిద్దరు అనుకున్నారు, ఆయన కూడా వచ్చేసారు, చక్కగా దేవాలయం అయిపోయింది. ఎవరో లింగం ఇవ్వటం ఏంటి, ఆయన ఇంకో ఆయన వచ్చేసి నేను శివాలయం కట్టడం ఏంటి, ఎంత గొప్ప విశేషాలు జరిగినాయండి, చాలా విశేషాలు జరిగినాయి. అవన్నీ అయిపోతే ఇక మీరు ఇప్పుడు ఇలా వర్షం వచ్చినా ఇంకోటి వచ్చినా తేడాలు వచ్చినాయి కదా. మనం ఒక చక్కటి అందరం కలిసి ఏ కార్యక్రమమైనా ఆనందమయంగా ఉండేటట్టుగా ఎందుకు చేసుకోకూడదు అని అనుకోవడం రీజనే కదండి. ఆ ప్రకారం మనం అక్కడ ఉన్న ఖాళీ స్థలంలో సద్గురు ధ్యాన మందిరం అని మనం అనుకోవడం మీ అందరికీ తెలుసు. చక్కటి వాతావరణంలో బాగా చేయగలుగుతున్నామో చెయ్యాలి. ఇప్పుడు మీరు ఈ ఏడాది మన దేశంలో ప్రధానమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ ఎవరండి? మీరేనండి, సోదరిమణి సీతారామన్ గారండి. మీరు కుటుంబాల్లో ఫైనాన్స్ మినిస్టర్లు అందరూ మీరే. అంటే ఇప్పుడు పదిహేను వందల మంది ఫైనాన్స్ మినిస్టర్ని ఈ ప్రపోజల్ పెట్టాం. చాలా చిన్న ప్రపోజల్. ఎంత అవుతుంది? పది కోట్లు అవుతుంది. తొమ్మిది పది కోట్లు పూర్తిగా చేస్తే. ఈ హనుమంతరావు ఎప్పుడు వచ్చినా డబ్బుల సంగతి ఎత్తారంటే మనందరం అది కూడా చేస్తే కదా ఇది అయింది. మనందరి కార్యక్రమం, స్వామీజీది కాదు, నాది కాదు, మన ఆ బాధ్యతని ఇవాళ వచ్చిన పన్నెండు వందల మంది సోదరిమణులు కనుక ప్రధాన ఫైనాన్స్ మినిస్టర్ పవర్స్ తీసుకుంటే తలా పాతి వేలు ఇస్తే పద్నాలుగు కోట్లు పదిహేను కోట్లు అయిపోతుంది.
సో శక్తికి తగ్గట్టుగా, మనసుకి తగ్గట్టుగా మంచి కార్యక్రమాలు చేయాలన్న సంకల్పం వాళ్ళు మీరందరూ దయచేసి తీసుకోమని నేను కోరుతున్నాను. ఈ కార్యక్రమం గురించి స్వామీజీ ప్లాన్ చేసి, మేము ప్లాన్ చేయడం అదంతా రోజువారీ కార్యక్రమం చేస్తే మొదటి రోజునే మీరు ఏంటంటే ఇది ఏ పద్ధతిలో చేస్తారంటే ఒక అంతస్తుకి ఒకటి డెబ్బై కోటి డెబ్బై ఐదు నుంచి రెండు కోట్లు అవుతుంది అనగానే ఒక మహానుభావులైన సోదరి దంపతులు ఇక్కడే ఉన్నారు, సత్యనారాయణ గారు, శ్రీమతి సత్యనారాయణ గారు. ఆయన ఎమ్మటే నేను ఒక ఫ్లోర్కి ఇస్తానండి అన్నారు. రెండు కోట్ల రూపాయలు సుమారుగా ఇస్తానన్నారు. మనకి పునాదుల్లోనే అనుకున్న కోటి రూపాయలల్లా కోటి డెబ్బై ఐదు లక్షల పైన అయిపోయింది. ఇలా అనేక విషయాలు ఉంటాయి, కావాలి, చాలా బలంగా చేయాలి. మనం శాశ్వతంగా ఏదో ఉంటుంది మనందరం చేయక్కర్లేదు. ఇవాళ ఒక రోజు కాదు ఇదంతా. నాకు బాగా గుర్తు, ఈ శిఖరం మన రాజ రాజగోపురం కట్టినప్పుడు కింద పునాదులకి పదకొండు లక్షలు అయింది. ఆ పునాది ఏంటి నాకు తెలుసు. ఈ శ్రీచక్ర మహామండపం ఆ ఫ్లోరింగ్ వరకు అయింది, పదహారు పిల్లర్సు, మొత్తం గుడి అంతా పేర్ల వాళ్ళందరూ ఆ కుటుంబం అంతా మేము పదహారు పిల్లలు ఇస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. అవన్నీ నాకు గుర్తొస్తున్నాయి. ఇలా ఎప్పటికప్పుడు మనం ఆలోచించి కార్యక్రమాలు చేయబట్టి ఇటువంటి పండుగ వాతావరణం ప్రతి ఆధ్యాత్మిక.